PRABHATH NEWS కి స్వాగతం. ఒంగోలు కలెక్టర్ ఆఫీసు ముందు తెనాలిలోని దళిత మైనారిటీ యువకులపై అమానుష పోలీసులు చిత్రవద పెట్టినటువంటి వారిని సస్పెండ్ చేయాలని, దళిత బహుజనుల మీద దాడులు జరిగితే భవిష్యత్తులో తీవ్ర ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్న దళిత హక్కుల పోరాట సమితి నాయకులు నీలం నాగేంద్ర, రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షులు తిల్లిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల జేఏసీ అధికార ప్రతినిధి పిల్లి మల్యాద్రి, మాల జేఏసీ అధ్యక్షులు కొప్పుల ఏడుకొండలు, కేవీపీఎస్ జిల్లా నాయకులు Raghuram, Medidi Ravi, Lakshmanarayana, CH Sriramulu, Dasari Sundaram, T Srikanth, M Rambabu పెద్ద ఎత్తున దళిత ప్రజా సంఘాలు పాల్గొని తీవ్ర నిరసన వ్యక్తం చేశారు.
తెనాలిలో ఇటీవల పోలీసులచే నడి రోడ్డుపై థర్డ్ డిగ్రీ ఎదుర్కొన్న ముగ్గురు దళిత మైనార్టీ యువకులకు మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వయాన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రాతినిధ్యం వహిస్తున్న తెనాలి నగర నడి ఒడ్డు మీద ఇలాంటి దుర్ఘటన జరగటాన్ని దళిత ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఆక్షేపిస్తున్నాయి. పలువురు రాష్ట్ర స్థాయి నేతలు తెనాలిని సందర్శించి దళితులకు అండగా నిలుస్తూ వారి కుటుంబాలను పరామర్శిస్తున్నారు. మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ గురువారం తెనాలి సందర్శించారు. అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో ఈ ఘటనను తీవ్ర పదజాలంతో ఖండించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి జూపూడి ప్రభాకర్ రావు ఈ ఘటనపై కూటమి ప్రభుత్వంపై విమర్శల వర్షం కురిపిస్తూ వీడియోను విడుదల చేశారు. కుల వివక్ష పోరాట కమిటీ, దళిత హక్కుల పోరాట కమిటీ రాష్ట్ర కార్యదర్శులు ఆంధ్ర మల్యాద్రి, కరవది సుబ్బారావులు బాధిత కుటుంబాలను పరామర్శించారు. ఒంగోలులో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఇంకా పలుచోట్ల ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. హైకోర్టు, మానవ హక్కుల సంఘం, జాతీయ ఎస్సీ కమిషన్, రాష్ట్ర ఎస్సీ కమిషన్లు తక్షణం జోక్యం చేసుకోవాలని, హైకోర్టు సుమోటోగా ఈ కేసును విచారణకు స్వీకరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, ఇటీవల ఎస్సీ కమిషన్ చైర్మన్గా నియమించబడిన జవహర్లు తక్షణం స్పందించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. వీరిద్దరూ దళిత సామాజిక వర్గానికి చెందినప్పటికీ ఇంతవరకు ఎలాంటి ప్రకటన, చర్యలు తీసుకోకపోవడం పట్ల వారు తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
లోపల ఉన్నటువంటి ఫ్రాక్చర్ థింగ్స్ ఉన్నాయని చెప్పినా కూడా వినకుండా మీరు చేసినటువంటి దాడులు మీ మనస్సాక్షుల మీద ఒట్లేసుకొని చెప్పండి. అక్కడ అదే పరిస్థితిలో ఏ బడాబాబుల కొడుకులున్నా, ఏ ఎమ్మెల్యేల కొడుకులున్నా, ఏ మంత్రుల కొడుకులున్నా ఇలాగే మీరు బిహేవ్ చేసే వాళ్ళ? ఎందుకంటే దళితులు నోరు లేపలేరు, బడుగు బలహీన వర్గాలకి నోరు లేదు, సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరనే కదా మీ ఆనందం. మానవ హక్కులు కమిషన్స్ ఏమైనా మటుమాయమైపోయాయి అనుకున్నారా? ఎవరి అండ చూసుకొని, ఎవరి అహంకారం మదం చూసుకొని ఇవాళ దళితుల మీద మీరు చేస్తున్నటువంటి దౌర్జన్యాలకి డెఫినెట్ గా మేము ఎస్సీ కమిషన్ దగ్గరికి ఈ ఇష్యూని తీసుకెళ్తాము.
నా పేరు తిరువిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మానవ ఉద్యోగ సంఘ అధ్యక్షుడిని. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ నెల రోజుల పరిణామాలు గమనించినట్లయితే, ఏదైతే ప్రజాశ్రేయస్సు కోసం ఒక్క అవకాశం ఏంటి, ప్రపంచంలో ఎక్కడ జరగనట్టు చూపిస్తానటువంటి పవన్ కళ్యాణ్ గారు నీ యొక్క నియోజకవర్గంలో మల్లంలో దళితులు వెలివేస్తే మాట్లాడలేదు. అదేవిధంగా నీ రైట్ హ్యాండో లెఫ్ట్ హ్యాండో తెలియదు కానీ నాదెండ్ల మనోహర్ గారి యొక్క నియోజకవర్గంలో ఒక సాక్షాత్తు నీ మంత్రివర్గంలో ఉన్నటువంటి మా యొక్క దళిత ముస్లిం యువకుల మీద నిర్దాక్షిణ్యంగా అత్యంత పాశవికంగా దాడి చేస్తూ ఉంటే నోరు మీద పని పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు వెంబటనే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు లడ్డు చెడిపోతే ధర్నా చేసావు, గుడిమెట్లుగా కడిగి చెమటలు దారపోసావు, గోమాత చచ్చిపోతే స్పందించిన పవన్ కళ్యాణ్ పక్కన ఉన్నటువంటి మనుషుల్ని అతి కిరాతకంగా ఏనా భయంకరంగా కొడతా ఉంటే పవన్ కళ్యాణ్ చెగువేరాన్ని మర్చిపోయాడా, లేకపోతే తన యొక్క విప్లవ స్ఫూర్తిని మర్చిపోయాడా, కాషాయదళం బలానికి ఎర్ర జెండా మర్చిపోయాడా, అర్థం కావట్లేదు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా కేవలం జనసేన పార్టీ వాళ్ళు మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారు మా యొక్క ఒంగోలు జిల్లాకు చెందిన సాంఘిక శాఖ మినిస్టర్ ఉన్నాడో లేదో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రోజు కూడా దళితుల మీద దాడి జరిగితే నోరు మీద పడినటువంటి సాంఘిక శాఖ మినిస్టర్ గారిని మీరు మార్చవలసిందిగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దళిత బహుజనుల మీద దాడులు జరిగితే ఎంఆర్పిఎస్ అయినా సరే మామూలుగా వచ్చేసి దళితుల హక్కులు పోరాడుతుంటేనే మాల మహానాలైనా కూడా అందరూ ఏకమై ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Malyadri రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్. ఆంధ్రప్రదేశ్లో దళితులపై దుర్మార్గమైన దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో తెనాలిలో ఉన్న ఐతానగరంలో దళిత యువకులుగా ఉన్నటువంటి ముగ్గురిని ఈ ప్రాంతంలో సంబంధం లేని సిఐ, సంబంధం ఉన్నటువంటి సిఐలు ఇద్దరు కలిసి కూడా దుర్మార్గమైన పద్ధతిలో నడి రోడ్డు మీద దుర్మార్గంగా కొట్టడం జరిగింది. ఇది సభ్య సమాజానికి సిగ్గుచేటు. ఒక పక్క పోలీసులు కొట్టకూడదని చెప్పి చెబుతున్నప్పుడు కూడా దాన్ని ధిక్కరిస్తూ ఐతానగరంలో ఉన్నటువంటి ముగ్గురు దళిత యువకులు, ఇద్దరు మాల కుల చెందిన వాళ్ళు, ఒకరు ముస్లిం మైనస్ అనేటువంటి వాళ్ళు, ముగ్గురును కూడా దుర్మార్గంగా కొట్టడం అనేది ఈరోజు సభ్య సమాజం వ్యతిరేకిస్తూ ఉంది. ఇలాంటి దుర్మార్గానికి పాల్పడినటువంటి ఏదైతే సిఐలు పోలీసులు ఉన్నారో వాళ్ళ మీద 1860లో ఉన్నటువంటి సెక్షన్లు నమోదు చేసి వారి మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కుల వివక్ష వ్యతిరేక సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో దళితులపై దుర్మార్గం జరుగుతూ ఉంటే రాష్ట్ర హోంశాఖ మంత్రులుగా దళితులై ఉండి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖలో దళితులై ఉండి ఇంతవరకు ఈ యొక్క బాధిత కుటుంబాన్ని పరామర్శించలేదంటే ఇంతకన్నా సిగ్గుచేటు ఏమైనా ఉందా? ఒక పక్క రాష్ట్రంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ నియోజకవర్గం మల్లంలో దళితులు సాంఘిక బహిష్కారం చేశారు.
నిన్న చిత్తూరు జిల్లాలో సర్పంచ్ని ఫోన్లో దుర్మార్గంగా అవమానం చేస్తూ హెచ్చరిక చేసి కేసు వెనక్కి తీసుకుని చంపేస్తా ఉన్నారు. ఈ రకంగా రాష్ట్రంలో దళితులపై దుర్మార్గమైన దాడులు కొనసాగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏంటి ప్రజాస్వామ్యం ఉందా? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? రాష్ట్ర హోంశాఖ మంత్రులు కోతల దూరంలో ఏంటి ఈ ప్రాంతంలో ఉండి కూడా ఈ యొక్క విషయం మీద స్పందించబోవడం అనే బాధాకర విషయం. అదే కాదు, ఈ రోజు ఈ యొక్క నియోజకవర్గం రాష్ట్ర పౌర సరఫరా శాఖ సంబంధించినటువంటి మంత్రి ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ ఈ విషయం మీద ఏమైనా మాట్లాడే పరిస్థితి కూడా చేయకుండా ఉంది. కాబట్టి ఈరోజు దళితులపై దుర్మార్గమైన దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఎవరైతే ఒక పక్క పెత్తందారులు భూస్వాములే కాకుండా పోలీసులే కంచే సేను మేసినట్టుగా పోలీసులే రక్షించాల్సిన పోలీసులే శాంతి భద్రతలు కల్పించాల్సిన పోలీసులే ఈ రకంగా దుర్మార్గానికి పాల్పడ్డారు. కాబట్టి ఈ దుర్మార్గానికి పాల్పడిన సిఐలు, ఎస్ఐలు, పోలీసుల మీద కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి. వాళ్ళు ఆ ఉద్యోగంలో ఉండటానికి లేదు, వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
కిషోర్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. ఉద్యమాల పురిటిగడ్డ ఐతానగర్ అంబేద్కర్ వాదులకు విప్లవకారులకు పుట్టినిల్లు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎలాగైనా సరే ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ వాదుల్ని అణిచివేయాలనే కుట్రలో భాగమే మొన్న జరిగిన ఒక సంఘటన. యాక్చువల్గా రౌడీ షీటర్లు కర్ణుడికి కవచకుండలాలు ఉన్నట్టుగా పుట్టినప్పుడే వాళ్ళకి రౌడీ షీట్లు లేవు. ఏదైతే నడి బజార్లో దారుణంగా వాళ్ళని కొట్టారో, ప్రజా హక్కులు ఎక్కడైతే ఉల్లంఘించారో, ఆ తర్వాత వారు చేసిన తప్పిదాన్ని తప్పించుకోవడానికి వీళ్ళ మీద రౌడీ షీట్ అనేటువంటి ముద్ర వేయడానికే రిమాండ్కి పంపించేటప్పుడు కూడా వీళ్ళ మీద రౌడీ షీట్ లేదు. తర్వాతే రౌడీ షీట్ ఓపెన్ చేసి కుక్కను చంపాలంటే పిచ్చి కుక్కని ఎలా ముద్ర వేయాలో అట్లానే సభ్య సమాజానికి వీళ్ళు రౌడీ షీటర్లు, గంజాయి అమ్మే వాళ్ళు, పోకిరీలు, చైన్ స్నాచింగ్ చేసేవాళ్ళు అనేటువంటి ఒక ముద్ర వేసి మా దళిత బిడ్డల జీవితాలతో ఆడుకున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థను చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా చేదరించుకుంటున్నారు, సిగ్గుపడుతున్నారు. ఈరోజు 2 టౌన్ సిఐ ఎవరైతే రమేష్ గారు ఉన్నారో, Ramesh 3 town CI ఎవరైతే రమేష్ ఉన్నారో, మీడియా మిత్రుల ద్వారా వారికి నాదొక సూటి ప్రశ్న. ఇదిగో రమేష్, నువ్వు సుమారు నెల క్రితం మా ఐతానగర్కి చెందినటువంటి దళిత యువకుణ్ణి గంజాయి కేసులో ఇరికిస్తాం, నీ జీవితం నాశనం చేస్తామని బెదిరించి వాళ్ళ కుటుంబాల సభ్యుల చేత నువ్వు 1,00,000 రూపాయలు లంచంగా తీసుకోలేదా?
మేము మా రాజ్యాంగం సాక్షిగా ప్రమాణం చేస్తాం, నువ్వు ఏ మత గ్రంథం సాక్షిగా ప్రమాణం చేస్తావో నిరూపించు. దానికి సంబంధించిన ఆధారాలు, వీడియో క్లిప్పింగ్లు, వాయిస్ అన్ని మా దగ్గర ఉన్నాయి. త్వరలోనే మీడియా ముందుకు వస్తాం. ఈ రోజు గంజాయి వ్యవస్థని పోషిస్తుంది ఈ తెనాలి 3 టౌన్ 2 టౌన్ పోలీసులు. నెలవారీ మామూలు రాలేదని మా దళిత బిడ్డల జీవితాలతో ఆడుకుంటారా? ఖబర్దార్. అంబేద్కర్ వారసులు జోలికొస్తే పరిణామాలు ఎట్లా ఉంటాయి మీరే చవి చూడండి. ఇదే సందర్భంగా ఈ రాష్ట్ర డీజీపీ గారికి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, పోలీసు వ్యవస్థ మీద మొన్న సంఘటన తర్వాత ఎవరికి నమ్మకం లేదు, విశ్వాసం లేదు. ఆ తిరిగి ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని మీరు సంపాదించాలంటే ఇమ్మీడియట్ గా సస్పెన్షన్ కాదు, వాళ్ళు విధుల నుంచి శాశ్వతంగా తొలగించండి. వీళ్ళల్లో ఎవరైతే నాన్ ఎస్సీస్ ఉన్నారో వాళ్ళ మీద అట్రాసిటీ యాక్ట్ కట్టి వెంటనే రిమాండ్కి పంపించండి. ఈ విషయమై మా లాయర్లతో త్వరలోనే హైకోర్టులో బిల్లు వేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. జై భీమ్.
దళితుల మీద ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాష్టికాలు మానవ హక్కుల ఉల్లంఘన అని చెప్పాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వీళ్ళు స్వయానా ఇక్కడ పరిపాలిస్తున్న తీరును చూడాలి. ఉదాహరణకి ఈ రాష్ట్రంలో తెనాలిలో నిన్నగాక మొన్న జరిగినటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది నిన్నగాక మొన్న, కానీ అది నెల క్రితమే జరిగిందని చెప్తున్నారు. పోలీసుల్లో భేదాభిప్రాయాల వల్ల అది బయటకు వచ్చింది, లేకపోతే వచ్చి ఉండేది కాదు. ముగ్గురు దళిత కుర్ర వాళ్ళని, వాళ్ళు ఒక మైనారిటీ, నడి రోడ్డు మీద పెట్టి మధ్యాహ్నం పోలీసుల సమక్షంలో మీరు ఉపయోగించిన థర్డ్ డిగ్రీ ఆ బిడ్డలకి కాళ్ళు జీవితంలో పనిచేస్తాయో లేదో తెలియదు, ఆ బిడ్డలకి జీవితంలో మాటలు వస్తాయో లేదో తెలియదు. అంబేద్కరు ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళని, లేకపోతే దళితుల్లో పుట్టినటువంటి వాళ్ళని, లేకపోతే దళితుల్లో ఎదిగినటువంటి వాళ్ళని, వాళ్ళు రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ, ఆడబిడ్డలు కానీ, లేకపోతే ఇంకొకళ్ళు కానీ, ఈ రాష్ట్రంలో మీరేం చూపిస్తున్నారంటే అంబేద్కర్ పేరెత్తితే, అంబేద్కర్ నామస్మరణ చేస్తే మీ అంతు చూస్తామన్నట్టుగా అనేకమైన ఉదాహరణలు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రదర్శిస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో 125 అడుగుల ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని ఆయన పెడితే ఈ రోజుకి సంవత్సర కాలంగా ఇక్కడున్న ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ, లేకపోతే రెడ్ బుక్ను మెయింటైన్ చేసే వ్యక్తి కానీ ఒక్కరోజు కూడా ఆయన పాదాల చెంతకు వెళ్ళలేదు. ఆయన ముఖాన్ని కనీసం కారులో నుండి పైకి కూడా చూడలేదు. వీళ్ళు అంబేద్కర్ వాదులు కాదనేది ఈ రాష్ట్రంలో దళితులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో నలుమూలల దళితుల మీద వీళ్ళు చేస్తున్న దాష్టికాలు అటు అనంతపురం కానీ, పల్నాడు కానీ, రాజమండ్రి కానీ, లేకపోతే ఇప్పుడు మనకు వెలుగులోకి వచ్చినటువంటి తెనాలి కానీ, లేకపోతే నిన్నగాక మొన్న తిరుపతిలో జరిగినటువంటి జేమ్స్ అనే వ్యక్తి మీద ఒంటెలు పోసి మొత్తం మలమూత్రాలు అతను బాత్రూంలో పెట్టి అతను తాగించి తినిపించినటువంటి విధానం కానీ మీ అందరూ కూడా ఖచ్చితంగా మానవ హక్కుల సంఘం దగ్గర నిలబడాల్సి వస్తుంది. Supreme court chief justice బిఆర్ గవాయ్ ఈరోజు వచ్చున్నాడు. ఆయన దళితుడు, అంబేద్కర్ వాది, బుద్ధిస్టు. ఆయన కూడా సుమోటోగా ఈ కేసును తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఎన్హెచ్ఆర్సీలో చూసినప్పుడు మీ దగ్గర మానవ హక్కుల ఉల్లంఘన ఈ దేశంలో ఎక్కడైనా జరిగిందంటే ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నడుపుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ జరిగిందని వస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఫాలో అయినందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు బాగా ఉన్నాయి. ఈ సంవత్సర కాలంగా తెలుగుదేశం పార్టీ తన కూటమి ద్వారా ఏమీ చేయలేదు, ఏమీ రాలేదని ప్రజలు మాట్లాడుతున్న సమయంలో దాన్ని ఓర్చుకోలేక, దాన్ని అంగీకరించలేక, దాన్ని జీర్ణించుకోలేక అంబేద్కర్ పేరెత్తిన ప్రతి వాడిని కూడా మీరు కొట్టి జైల్లో పెట్టి చిత్రహింసలు చేసే విధానాన్ని మానుకోవాలని, మానుకోకపోతే ప్రజలు ఖచ్చితంగా మీ అంతు చూస్తారని హెచ్చరిస్తూ ఉన్నాం.